కానీ 2 నిమిషాలైనా ఓపిక చేసుకొని నా వీడియోల్ని చూడగలిగితే, ఇప్పుడు దాకా పెట్టిన వీడియోలో కావచ్చు, ఇక్కడి నుంచి పెట్టే వీడియోలో కావచ్చు, ఒక్క 2 నిమిషాలైనా ఓపిక చేసుకొని చూడగలిగితే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలిగితే, యూట్యూబ్ నుంచి ఎంతో కొంత నాకు డబ్బు అనేది వస్తుందండి. ఆ డబ్బులు పెట్టైనా నా కొడుకు ఓన్లీ యూట్యూబ్ తరఫున నా కొడుకు ట్రీట్మెంట్ చేపిస్తామని నేను అనుకుంటున్నానండి. ఏ బిల్డింగులు కట్టాలన్న ఆశ లేదు, ఏ లగ్జరీ లైఫ్ బతకాలన్న ఆశ లేదండి. ఇస్తామని నేను అనుకుంటున్నానండి. ఏ బిల్డింగులు కట్టాలన్న ఆశ లేదు, ఏ లగ్జరీ లైఫ్ బతకాలన్న ఆశ లేదండి. గుడిసెలో పెట్టి సాకినా కూడా మా ఆయన మంచిగానే చూసుకుంటాడండి. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియోలో సాయికున్న ప్రాబ్లం ఏంటి, సాయి స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదో చెప్పాలనుకుంటున్నానండి. అలాగే యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానో కూడా చెప్తాను ఫ్రెండ్స్. యూట్యూబ్ నుంచి మీకు డబ్బులు వస్తున్నాయా అని కొంతమంది సిస్టర్స్ అయితే అడిగారండి. డబ్బులు వస్తున్నాయా లేదా అన్న విషయం కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే సాయికి అసలు ప్రాబ్లం ఏంటిది అనేది చెప్తానండి. సాయి ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నానా? చెప్పు చెప్పు, మంచోడు కదా. Good bye Sai, good hi friends అను. ఆహా, ఒకసారి చెప్పు సాయి, ఒకసారి చెప్పమ్మా, మంచోడు. గుడ్ బై సాయికి బిస్కెట్ కొనిస్తా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అనాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి బాబు పరిస్థితి. బాబుకి చిన్న మెదడు అనేది ప్రాబ్లం ఉందండి. ఆ ప్రాబ్లం ఉండటం వల్ల గ్రోతింగ్ అనేది కూడా లేదు ఫ్రెండ్స్. 12 సంవత్సరాలు అండి ఇప్పుడు బాబుకి. హైట్ అనేది పెరగట్లేదండి. ఈ కాళ్ళు, ఈ చేతులు, వేళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలకి ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. మనం చెప్పేవి కొన్ని కొన్ని అర్థం అవుతాయండి, కొన్ని కొన్ని అర్థం కావు. అయితే ఫస్ట్ బాబు పుట్టిన దగ్గర నుంచి మేము ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో చెప్తానండి. బాబు పుట్టాడు, పుట్టిన వెంటనే 3 రోజులైతే గ్యారంటీ చెప్పమని చెప్పారండి డాక్టర్లు అయితే. ఇంకొక కాన్పుకు కూడా ఉంచుకోమని చెప్పారు. అప్పటికే మా పరిస్థితులు బాగలేవు. ఇంకా మేమైతే ఆ పిల్లలు లేకుండా ఆపరేషన్ అయితే చేంజ్ చేసుకున్నాము. 3 డేస్ తర్వాత, 3 డేస్ అనేది పిల్లల హాస్పిటల్లో బాక్స్ లో ఉంచి 3 డేస్ తర్వాత బాబునైతే మాకు అప్పచెప్పారండి. చెప్పిన రోజు వాళ్ళు ఏం చెప్పారంటే, ఏ చిన్నది బాగలేకపోయినా సరే మీరు అశ్రద్ధ చేయొద్దమ్మా, ఖచ్చితంగా హాస్పిటల్లో చూపించాలా అని చెప్పారండి. ఫస్ట్ ఫస్ట్ లో అయితే మాకు అసలు అర్థమయ్యేది కాదు ఫ్రెండ్స్. సడన్ గా జ్వరం వచ్చేసేది, సడన్ గా మోషన్స్ అయ్యాయి, సడన్ గా అది ఊపిరితిత్తుల్లో నెమ్ము అంటే నంజు ఫామ్ అయిపోయేది. అట్లా హాస్పిటల్లో చూపించుకుంటానే ఉండేవాళ్ళం అండి. 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక అనారోగ్యం వచ్చేది. ఎప్పటికీ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మందులు రాసి అయితే ఇంటికి పంపించేవాళ్ళు కాదండి, ఖచ్చితంగా హాస్పిటల్లో ఉంచేవాళ్ళు. మళ్ళీ హాస్పిటల్లో ఉంటే ఇంకొక ప్రాబ్లం ఏంటిదంటే, ఈ వీడికి ఈ నరాలు అనేవి తొందరగా మనకి ఇట్లా నరాలు కనపడతాయి కదండి, వీడికి అనేది కనపడదు. చేతులకి, రెండు చేతులకి, రెండు కాళ్ళకి అది క్యాన్లా పెట్టాలంటే ఆ నరాలు కనపడవండి. వాళ్ళ దగ్గర రెడ్ లైట్ లాగా ఉంటది కదా, అది వేసినా కూడా కష్టమయ్యేది. నరాలన్నీ చాలా సన్నగా ఉన్నాయి అంటండి. అట్లా కాళ్ళకి, చేతులకి గుచ్చి గుచ్చి లాస్ట్కి ఒక అరగంట గంట సేపు తర్వాత అయితే బలవంతంగా అనేది క్యాన్లా నేను పెట్టేవాళ్ళండి. అట్లా హాస్పిటల్లో ఉండేవాళ్ళం, చూపించుకునే వాళ్ళం, ఇంటికి తీసుకొని వచ్చేవాళ్ళం. ఇలా అప్పుడే పిల్లలు చూసుకోవడమే ఒక్కరు పని చేసి ఒక 500 తీసుకొని వస్తే హాస్పిటల్లో పెట్టుకుంటే 20,000 30,000 గుంజేసేవాళ్ళు అండి. అట్లా అప్పులు బాగా అప్పులు అయిపోయాం ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఈ ఊరు రాబోయే వరకు 5 లక్షల వరకు అప్పు అయిపోయామండి. అప్పటికి కూడా బాబుకున్న ప్రాబ్లం ఏందనేది మాకు తెలియదు. బాబుని తీసుకుని నేను ఈ ఊరు వచ్చేటప్పుడు వాడికి 3 సంవత్సరాలు అండి. అప్పుడు కూడా కొంచెం అర్థమవుతా ఉంది కదా సిచ్యువేషన్, పరిస్థితి ఏంటనేది. సార్ మరి ఇట్లా ఉంటున్నాడని పిల్లలు డాక్టర్ చెప్పినా కూడా కొంతమంది పిల్లలు లేటుగా అర్థం చేసుకుంటారు, అమ్మ ఏం కాదు పెద్ద అయ్యే కొద్ది బాగానే ఉంటుంది అని చెప్పేవాళ్ళండి. ఇప్పుడు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎక్కువ వచ్చేదండి. ఇంక ఈ ఊరు వచ్చాము. వచ్చిన తర్వాత దేవుడి దయ వల్ల పనులు చేసుకుంటా పనులు వచ్చినాయి. ఈ ఊరు ఎలా వచ్చామంటే మా ఆయన వాళ్ళ రెండో అన్న తీసుకొని వచ్చాడండి. ఇంకా ఆయనకి ఎప్పటికైనా మేము రుణపడి ఉంటాం ఫ్రెండ్స్. ఆయనకి ఎప్పటికైనా మేము రుణపడి ఉంటాం ఫ్రెండ్స్. ఆయన మంచి దారి చూపించాడు కాబట్టి ఇంకా ఆయన తీసుకొని వచ్చాడు, పనులు మాట్లాడించాడు, చేసుకుంటా రూపాయి రూపాయి కూడబెట్టుకున్నామండి. కూడబెట్టుకుని బాబు కోసం చేసిన అప్పులు దగ్గర దగ్గర 5 లక్షలు, అప్పుడే 5 లక్షలు ఖర్చు అప్పులైపోయామండి. కట్టుకుంటా వచ్చాము. అది ఎలా అంటే సాయి హాస్పిటల్ పెట్టుకుంటే ఒకనొక టైంలో అప్పు ఇచ్చే వాళ్ళు కూడా దొరకలేదండి. ఒకనొక టైంలో అప్పు ఇచ్చే వాళ్ళు కూడా దొరకలేదండి. అలాంటప్పుడు మా ఆయన ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాడు పల్సర్ బైక్, 90,000 పెట్టి కొనుక్కున్నది. అప్పుడే 30,000 రూపాయలకి అమ్మేసి హాస్పిటల్ బిల్లు కట్టి మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఈ ఊరు వచ్చి నాకు ఓకే అండి, బాగా మంచిగానే అప్పులన్నీ కట్టుకున్నాము, రూపాయి రూపాయి కూడా పెట్టుకున్నాము. అప్పుడు ఎలా అంటే మా ఆయన చేసేది మార్బుల్, టైల్స్, గ్రానైట్ వర్క్ చేస్తారండి. ఆ పనికి ఇక్కడ కూలోళ్ళు అనేది దొరికే వాళ్ళు కాదు. ఊరు నుంచి మాట్లాడుకొని వచ్చేవాళ్ళం. నేనేమో అన్నం కూరలు వండి పెట్టేదాన్ని, వాళ్ళకి బట్టలు పిండేసేదాన్ని. ఇక మా ఆయనేమో పనికి తీసుకుని వెళ్ళేవాడు. అట్లా కొన్ని డబ్బులు అయితే దాచి పెట్టుకున్నామండి. ఇంకా తర్వాత మా ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే మార్బుల్ షాప్ అనేది పెడదాం, అనే ఆలోచన అయితే వచ్చిందండి. అది మా ఆయన ఒక్కడ కాదు, పార్ట్నర్షిప్ అన్నమాట. వేరే వాళ్ళు ఇట్లా చెరిసగం డబ్బులు పెట్టుకొని బిజినెస్ చేస్తామని అంటే ఇక బిజినెస్ లో దిగారండి. దిగారు, షాప్ రన్ అయింది. అది ఎలా అంటే షాప్ రన్ అవుతా ఉంటే ఒక 1,00,000 రూపాయలకి బండలు అనేది అమ్ముడు పోతే వీళ్ళు బయట నుంచి 2 లక్షలు తీసుకొని రావడం, అట్లా కొన్ని రోజులు అయితే జరిగిందండి. ఇంకా అప్పులు బిజినెస్ అంతా ఖచ్చితంగా అప్పులు అవుతాం ఫ్రెండ్స్. కాకపోతే ఏంటి, బిజినెస్ రన్ అవుతా ఉంటే అప్పులన్నీ కట్టుకుంటాం కదండి. ఆ ఉద్దేశంతో ఇంకా బిజినెస్ రన్ అవుతా ఉంది. కొన్ని రోజులు అయిపోయినాక వీళ్ళు షాపు పెట్టిన ప్లేస్ ఆ ఓనర్ గారు సగం ప్లేస్ లో నేను ఆ ఇల్లు కట్టుకుంటాను, మిగిలిన సగం ప్లేసే మీకు ఇస్తాను అని చెప్పి అన్నాడండి. ఇంకా ఆ ప్లేస్ మేమే విడిచిపెట్టి బయటికి రావాల్సి వచ్చింది. ఇంకొక అతను పార్ట్నర్షిప్ కదండి, ఇంకొక అతను అయితే అందులో పెట్టేసుకున్నాడు. ఇప్పుడు కూడా షాప్ రన్ అవుతానే ఉందండి ఆయనది. ఇంకా మేమైతే బయటికి రావాల్సి వచ్చింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మేము వేరే షాప్ పెట్టాము. అక్కడ మట్టి దోలిచ్చామండి, రూమ్ కట్టిపించాము. మట్టి దోలియటానికే 70,000 అయిపోయినాయి ఫ్రెండ్స్. రూమ్ వేయటానికి 1,50,000 రూపాయలు అయిపోయినాయి. అక్కడికే 2,20,000. ఇంకా మా కర్మ ఏందో గానీ ఇంకా మా ఆయన బిజినెస్ చేసేటప్పుడు, ఇది 4 years back అండి, బిజినెస్ చేసేటప్పుడు రాజస్థాన్ ఫ్లైట్కి వెళ్ళి ఫ్లైట్ లోనే వచ్చేవాడండి. అట్లా టికెట్ల కోసమే 20-30 వేలు ఖర్చు పెట్టే మా ఆయన వెళ్ళాడు, బండ సెలెక్ట్ చేసుకున్నాడు, అంతా ఓకే అయిందండి. మహారాష్ట్ర బార్డర్ లోకి వచ్చినాక లారీ అనేది తిరగబడిపోయింది ఫ్రెండ్స్. జీవితం ఒక్కసారిగా టర్న్ అయిపోయిందండి. ఇట్లా లారీ తిరగబడింది. ఇక ఫోన్లు వస్తున్నాయి, ఈయనేం బాగా టెన్షన్ పడుతున్నాడు. ఇంకా ఇక్కడి నుంచి ఒక నలుగురిని మాట్లాడుకొని నిజామాబాద్ వెళ్ళి అక్కడ ఇంకొక లారీ మాట్లాడుకొని ఆ పగిలిపోయిన బండలన్నీ అక్కడ అసలు ఏం జరిగిందంటే లారీ మొత్తం తిరగబడిపోయిందండి. డ్రైవర్లకి చిన్న దెబ్బ కూడా తగలేదు ఫ్రెండ్స్. బండలు మాత్రం మొత్తం పగిలిపోయినాయి అండి. అది దగ్గర దగ్గరగా 12 లక్షల రూపాయల మాలు ఉండిద్దండి ఆ లారీలో, మొత్తం పగిలిపోయినాయి. ఆ పగిలిపోయిన ముక్కలన్నీ ఇంకో లారీలోకి తీసుకొని మళ్ళీ గోదావరి కని తీసుకొని వచ్చేసరికి మళ్ళీ ఈ లారీకి 30,000 రూపాయలు కిరాయి. మళ్ళీ మా ఆయన ఆ మనుషుల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాడు కదా, కారు మాట్లాడుకొని వెళ్ళాడు, ఆ కారుకు ఒక 12,000, మళ్ళీ వాళ్ళకి ఫుడ్, ఇవన్నీ ఒకదాని ఎమ్మట ఒకటి, ఒకదాని ఎమ్మట ఒకటి, అన్ని నష్టాలేనండి. ఫైనల్ గా ఏం జరిగిందంటే షాపుకి రెంట్ కట్టుకోలేని పరిస్థితి వచ్చేసిందండి. కరోనా వచ్చింది. కరోనా వస్తే మా ఆయనకి వచ్చింది వన్ డేలో మా ఆయనకి, నాకు ఇద్దరు పిల్లలు, నలుగురికి కరోనా అంటుకుందండి. కరోనా అంటుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నలుగురికి పాజిటివ్ అని తేలింది. అప్పుడు ఎలా అంటే దూరంగా కూర్చోబెట్టారు ఫ్రెండ్స్. చాలా మనసుకైతే చాలా బాధ వేసిందండి. అది చాలా మనసుకైతే చాలా బాధ వేసిందండి.
ఇంకా కరోనా టైంలో ఇంట్లో ఉండిపోయాడు మా ఆయన, 14 రోజులు ఇంట్లో ఉండిపోయాడు. ఆ టైంలో కొద్దిగా షాపులో అంతకుముందు కూడా బండలు ఉంటాయి కదండి, అది కూడా మోసం జరిగింది. ఒక పక్కి పగిలిపోయినాయి, పగిలిపోయిన బండ్లు ఎవరు కొనడానికి ముందుకు రావట్లేదు. అంతకుముందు ఉన్న బండ్లకి లెక్క లేదు, ఏది లేదండి. ఇప్పుడు మన షాపు వేరే వాళ్ళ మీద అప్పచెప్తే ఎట్లా ఉంది ఫ్రెండ్స్? దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, వెంట వెంటనే దెబ్బలు మాకు తట్టుకోలేని దెబ్బలు అయితే తగిలినాయండి. ఇంకా షాపు రెంట్ కూడా కట్టుకోలేని పరిస్థితి వచ్చేసింది. వేరే వాళ్ళకి అప్పచెప్పేసాం షాపు. ఆయన ఏమన్నాడంటే, మట్టి తోలించుకోవడానికి డబ్బులు ఇవ్వను, మట్టి తోలించుకున్నారు కదండి ఆ డబ్బులు ఇవ్వను, రూమ్ వేసుకున్నారు కదా ఆ డబ్బులు ఇవ్వను, షాప్ అయితే ఎత్తుకుంటాను అన్నాడు. 2,20,000 అట్లా లాసు. ఇంక మొత్తం ఇంట్లో కూర్చొని ఈ అప్పులు తెచ్చినాయి. నా గోల్డ్ షాప్ పెట్టేటప్పుడు గోల్డ్ బ్యాంక్లో పెట్టామండి, అది ఈ రోజు కూడా మేము తెచ్చుకోలేకపోయాం. కొన్ని రోజులు వడ్డీ కట్టాము. ఇంకా వడ్డీ కట్టడానికి కూడా ఇంకా లేక ఇంకా ఉంటే ఉంటాయి పోతే పోతాయి అన్నట్టు అవి కూడా వదిలేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్ గా ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లుందంటే 20 లక్షల అప్పు తేలామండి. ఈ 20 లక్షల అప్పులు మేము తట్టుకునేదాకా కాదు. ఏదన్నా ఇంటి దగ్గర ఆస్తులు అన్ని ఉంటే అన్ని ముందు అవి కట్టుకొని ప్రశాంతంగా బయటపడచ్చు. కానీ అలాంటి పరిస్థితి కూడా లేదండి. రీసెంట్ గా నేను హోమ్ టూర్ వీడియో కూడా చేశాను మా ఇంటి దగ్గర ముందు. సాయి అయితే అది డిలీట్ చేసాడండి, లేదంటే మేమున్న పరిస్థితి మీకు అర్థమయ్యేది. కానీ నేను మళ్ళీ ఊరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి మా హోమ్ టూర్ వీడియో చేస్తానండి. అది ముగ్గురు మీద ఉందండి ఆ ఇల్లు కూడా. అది మా భాగం అమ్ముకున్నా కూడా ఒక 2 లక్షలు కూడా చేతికి రావు ఫ్రెండ్స్. మాకు ఇచ్చే స్థలంకి రోడ్డు పోటీ ఉందండి. ఆ 2 లక్షలకి ఆశపడి అమ్ముకున్నా ఉన్నా. అంటే ఇప్పుడు నా బాబు పరిస్థితి బాగలేదండి. బాబు కోసం, బాబు ట్రీట్మెంట్ కోసం అయినా అమ్మాలన్నది నా ఉద్దేశం అనమాట. సొంత ప్లేస్ అమ్ముకోవాలని ఎవ్వరు అనుకోరండి, కానీ మా పరిస్థితి అది. కానీ దానికి కూడా రోడ్డు పోటీ ఉంది ఫ్రెండ్స్. నేను ఊరికి ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నప్పుడు కూడా గ్యారెంటీ కూడా చెప్పమన్నారండి. చేతులు ఎత్తేసారు ఫ్రెండ్స్ డాక్టర్లు. ఒకసారి అయితే కరీంనగర్ అప్పటికప్పుడు అంబులెన్స్ మాట్లాడుకుని వెళ్ళామండి. అప్పుడు కూడా 70,000 80,000 దాకా అయిపోయినాయి. అవి కూడా అప్పే తీసుకొచ్చాము. ఖర్చుల మీద ఖర్చులు ఇద్దరము కష్టపడుతున్నాం ఫ్రెండ్స్, కష్టపడుతున్నాం. కానీ మాకైతే మా నెత్తి మీద దగ్గర దగ్గర ఎట్లా చూసుకున్నా కూడా 20 లక్షల రూపాయలు అప్పు అయిపోయామండి. ఈ 4 ఏళ్ల నుంచి నా భర్త రెక్కలు ముక్కలు అయ్యేటట్టు కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. నేను కూడా మిషన్ కుడుతున్నాను. ఇద్దరం కష్టపడుతున్నాం ఫ్రెండ్స్ మా ఫ్యామిలీలో. కానీ అప్పులు అయితే ఇంకా ఉన్నాయండి. వడ్డీలు కూడా కట్టలేకపోతున్నాము. క్రెడిట్ కార్డులు కూడా తీసుకున్నామండి. అవి కూడా నెల వచ్చేసరికి కట్టలేకపోతున్నాము.
ఈ వడ్డీల మీద వడ్డీలు మేమిద్దరం కష్టపడి చేసే సంపాదన అంతా ఈ బిల్లులు, ఈ వడ్డీలు. ఒక నెల వడ్డీ కట్టకపోతే ఫ్రెండ్స్ మీరు వడ్డీ కట్టలేకపోతున్నారు. మా డబ్బులు ఏం కడతారు, మాకు ఇచ్చేయండి, మీరు ఎక్కడైనా సావండి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని మాట్లాడుతున్నారండి. మీరు ఎక్కడైనా సావండి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని మాట్లాడుతున్నారండి. ఇవన్నీ వీడియోలో మీకు నేను చెప్పను కాబట్టి తెలియదు ఫ్రెండ్స్. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా ఇది ఒక కారణం అండి. అంటే బాబు ట్రీట్మెంట్కి ఈ యూట్యూబ్ అనేది ఏదో ఒక విధంగా సహాయపడిద్ది. ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నా ఇప్పుడు కర్మ మొహాన కర్మ రాసి పెట్టుంటే ఎవరు తప్పించలేరండి. అది అనుభవించాల. మేం చేసుకున్నదే, షాప్ పెట్టాము, లాస్ అయ్యాము, ఇదంతా మేం చేసుకున్నదే. వీటి గుండా నా బిడ్డ అనిపిస్తున్నాడండి. ఇప్పుడు సాయికి 12 సంవత్సరాలు అని చెప్పాను కదా ఫ్రెండ్స్. 11 సంవత్సరాల్లో డాక్టర్లు ఏం చెప్పారంటే, బాబుకి ఇప్పుడు మెడిసిన్ వాడితే ఇంప్రూవ్మెంట్ ఉంటదమ్మా, ఈ ఏజ్ దాటితే నువ్వెంత మెడిసిన్ వాడినా ఇంప్రూవ్మెంట్ ఉండదు అని చెప్పారండి. ఇంకా డాక్టర్లు ఆ మాట అన్నారని చెప్పి 11 సంవత్సరాల్లోనే మెడిసిన్ వాడటం స్టార్ట్ చేశానండి. ఈ అబ్బాయికి చెప్పిన ప్రాబ్లం ఏంటంటే, చిన్న మెదడు అనేది 2 ముక్కలుగా విడిపోయిందండి. ఆ 2 ముక్కలు వాడే మెడిసిన్ కి అతుక్కోవాలి. ఇన్ని నెలలు కోర్స్ అని ఉండిద్ది. అన్ని నెలలు కోర్సు జాగ్రత్తగా వాడుకొని ఫుడ్ అదంతా మంచిగా పెట్టుకుంటే బాబులో ఖచ్చితంగా మార్పు వచ్చిందని చెప్పారండి. ఇప్పుడు ఎన్ని మందులు వాడినా మార్పు రాదని చెప్తే ఇంక మనం ఆశ అనేది వదిలేసుకుంటామండి మన బిడ్డల మీద. కానీ మార్పు వస్తుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 6 నెలలు వాడానండి మందులు. ఇంకా మాట చెప్పినాక 6 నెలలు వాడాను. 7వ నెల వచ్చేసరికి ఇంకా చేతిలో డబ్బులు లేవండి. చేతులు తిరగట్లా, ఇంకా ఇద్దరం కష్టపడుతున్నాము. ఎవరికన్నా ఒక నెల వడ్డీ డబ్బులు ఆపినా, క్రెడిట్ కార్డు బిల్లు ఆపినా, మళ్ళీ ఊర్లో గ్రూపుల్లో డబ్బులు కూడా తీసుకున్నామండి. అవి కూడా ఖచ్చితంగా నెల వచ్చేసరికి పంపించాలి. ఒక్క రోజు లేట్ అయినా కూడా వాళ్ళు ఫోన్లు చేస్తారు, ఇంకా పంపించలేదు ఏంది అని చెప్పి. ఇంకా ఇట్లా ఇవన్నీ ఫైనల్ గా నా కొడుక్కి మందులు వాడటం ఆపేసానండి. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి 5 నెలలు ఫ్రెండ్స్. ఈ 5 నెలల కంటే ముందు 6 నెలలు మందులు ఆపేసండి. మొత్తం 11 నెలలు ఫ్రెండ్స్ నా కొడుకు మందులు ఆపేసి. దీనివల్ల ఏం నష్టం జరుగుతుంది అంటే, ఆ మెడిసిన్ వాడిన రోజులు ఆకలి బాగా అయ్యేదండి. కొంచెం నిలకడగా ఒక చోట కూర్చునేవాడు, మళ్ళా టైంకి మంచిగా నిద్రపోయేవాడు ఫ్రెండ్స్. ఇంకా మందులు ఆపేసిన కాడి నుంచి పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నాడండి. ఏమన్నా చెప్పినా అసలు అర్థం చేసుకోలేడు. ఇప్పుడు ఆల్రెడీ నాకు ఒక ఛానల్ పోయిందని చెప్పి వాడు మంచిగా ఉన్న టైంలో నేను వీడియోలు అనేది చేస్తున్నాను. కానీ అంతకుముందు స్టార్టింగ్ ఛానల్ పోయిన ఛానల్ అయితే ఏడుస్తా ఉండేవాడు, కొంచెం క్రాక్ క్రాక్ గా చేస్తా ఉండేవాడు అండి. అందుకని వీడు మంచిగా ఉన్న టైంలోనే వీడియోలు తీయడానికి ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంక ఇప్పుడు నిద్రపోడండి, ఆకలి ఉండదు, గ్రోత్ లేదు. అది కాక ఇప్పుడు 12వ సంవత్సరం పడిపోయిందండి. మన మెడిసిన్ అనేది 11 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తేనే ఇంప్రూవ్మెంట్ ఉండిద్ది. ఇంకా ఎందుకమ్మా లేట్ చేసుకుంటున్నావు అని అయితే అంటున్నారు. కానీ మా సిచ్యువేషన్ అయితే బాగలేదండి. ఇప్పుడు 11 నెలల నుంచి మందులు ఆపేస్తే వాడికి 12 సంవత్సరాలు కూడా వచ్చేసింది ఫ్రెండ్స్, మెడిసిన్ లేదు. అందరూ అంటున్నారు కదా, 10 జాకెట్లు కుడుతున్నావు, 12 జాకెట్లు కుడుతున్నావు, పిల్లడికి మందులు తీసుకోవడానికి లేదా అని చెబుతున్నావు ఏందమ్మా అని అంటున్నారు. కానీ నమ్మరు ఫ్రెండ్స్, కొన్ని జీవితాలు అంటే చేసే సంపాదన ఉంది, కానీ దానికి మించిన అప్పులు అనేవి, ఆర్థిక పరిస్థితి, ఆర్థిక సమస్యలు అనేవి ఉన్నాయండి. నేను నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టింది నా కొడుకు కోసమే ఫ్రెండ్స్. నేనైతే డబ్బుల కోసమే పెట్టానండి ఫ్రెండ్స్, నేనైతే డబ్బుల కోసమే పెట్టానండి. నేను నిజంగా జెన్యున్ గా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానంటే నా కొడుకుని తీసుకొని నేను ఇంట్లో మిషన్ కుట్టుకోవటం, ఇంకేదైనా పిల్లోడిని చూసుకుంటా నేను ఇంట్లోనే చేసుకోగలనండి. పిల్లోడిని విడిచిపెట్టి బయటికి వెళ్ళి ఇంకేం పని నేను చేయలేను ఫ్రెండ్స్. అలా నాకు వచ్చిన ఆలోచనే యూట్యూబ్ అండి. మిషన్ కుట్టుకుంటే ఇప్పుడు నా చేతిలో పని ఉంది, నేను మిషన్ కుట్టుకుంటున్నా, అదే నేను ఎందుకు మీకు చూపించకూడదు? మీకు మంచిగా అర్థమయ్యేటట్టు చూపించగలిగితే నన్ను ఆదరిస్తారు కదా, నాకు సపోర్ట్ చేస్తారు కదా, ఇలా అన్నా నా కొడుక్కి ఏదన్నా హెల్ప్ అయ్యిద్ది కదా అన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ అనేది తెలుసుకొని నేర్చుకొని మన నా భర్త సపోర్ట్ తీసుకొని నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఛానల్ని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం నేను చాలా జెన్యున్ గా చెప్తున్నానండి. ఏ తల్లి వ్యూస్ కోసమో డబ్బుల కోసమో బిడ్డల మీద అబద్ధాలు చెప్పదండి. వాడున్న సిచ్యువేషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఫ్రెండ్స్ ఉపయోగపడే వాళ్ళు టైలరింగ్ వీడియోలు చూస్తున్నారు, చాలా బాగా మంచి మంచి మెసేజ్లు పెడుతున్నారండి. మీరు ఒక్క 2 నిమిషాలైనా ఓపిక చేసుకొని నా వీడియోల్ని చూడగలిగితే, ఇప్పుడు దాకా పెట్టిన వీడియోలో కావచ్చు, ఇక్కడి నుంచి పెట్టే వీడియోలో కావచ్చు, ఒక్క 2 నిమిషాలైనా ఓపిక చేసుకొని చూడగలిగితే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలిగితే యూట్యూబ్ నుంచి ఎంతో కొంత నాకు డబ్బు అనేది వస్తుందండి. ఆ డబ్బులు పెట్టైనా నా కొడుకు ఓన్లీ యూట్యూబ్ తరఫున నా కొడుకు ట్రీట్మెంట్ చేపిస్తామని నేను అనుకుంటున్నానండి. ఏ బిల్డింగులు కట్టాలన్న ఆశ లేదు, ఏ లగ్జరీ లైఫ్ బతకాలన్న ఆశ లేదండి, లేదు ఏ లగ్జరీ లైఫ్ బతకాలన్న ఆశ లేదండి. గుడిసె మీరు నాకు చేయగలిగిన హెల్ప్ ఒకటేనండి, మీరందరూ ఛానల్ కి సపోర్ట్ చేసి కొంచెం వ్యూస్ అనేది పెంచితే యూట్యూబ్ రికమెండేషన్ లోకి లైక్స్, మీరు ఇచ్చే లైక్స్ వల్ల యూట్యూబ్ రికమెండేషన్ లోకి నా ఛానల్ వెళ్తే యూట్యూబ్ తరఫున డబ్బులు వస్తే నా బిడ్డకి ట్రీట్మెంట్ చేయించుకుంటానండి. యూట్యూబ్ తరఫున డబ్బులు వస్తే నా బిడ్డకి ట్రీట్మెంట్ చేయించుకుంటానండి. మీ అందరి చేతులు కలిసి ఒక పిల్లోడికి ట్రీట్మెంట్ చేపిస్తే ఆ పుణ్యము మీ ఫ్యామిలీకి మీ బిడ్డలకు కూడా ఉండిద్ది ఫ్రెండ్స్.
ఈ బతుకే మీ దయ.
కోసం మీరే.
బాధను అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇన్ని అప్పులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ అప్పుల్లో అది కూడా ఒక అప్పు. నా బిడ్డ కంటే ఎక్కువ. ముందు టెస్టులు చేపిస్తే ఆ పిల్లోడుకున్న ఆ టెస్టులు కూడా ఎందుకంటే మెడిసిన్ సడన్ గా ఆపేసాను కదా ఫ్రెండ్స్, డబ్బులు లేక, మెడిసిన్ కొనటానికే డబ్బులు లేక ఆపేసానండి. ఇంకా డాక్టర్ ఏమంటున్నాడంటే టెస్టులు చేపిస్తే ఆ పిల్లోడు ఏ పొజిషన్ లో ఉన్నాడు అనేది తెలుసుకుంటే మెడిసిన్ ద్వారా నయం చేయొచ్చమ్మా. అలా కాకుండా టెస్టులు ఏమొద్దు అని నువ్వు మెడిసిన్ వాడితే నువ్వు వాడినా ఒకటే వాడకపోయినా ఒకటే, ఇంకా ఆ పిల్లోడు అంతే అని అయితే చెప్తున్నారండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ముందు నేను టెస్టులు చేపించగలిగితే అబ్బాయి ప్రాబ్లం తెలుసుకుందామండి. ఆల్రెడీ ప్రాబ్లం తెలుసుకొని ఉన్నాను, ఇప్పుడు ఏ కండిషన్ లో ఉన్నాడు అనేది కూడా తెలుసుకుందాము. ఆ తర్వాత మెడిసిన్ వాడి ఇన్ని నెలలు కోర్స్ అని వాడితే మార్పు వస్తుంది అంటండి. స్కూల్కి కూడా పంపిందంటే ఫ్రెండ్స్, ఏ స్కూల్లో జాయిన్ చేసుకోవట్లేదండి. మీ బాబు వల్ల మిగిలిన పిల్లలకి డిస్టర్బెన్స్ అయ్యిద్ది. ఒక చోట నిలకడగా కూర్చోడు, చెప్పిన మాట వినడు, మాటలు కూడా సరిగ్గా రావు ఫ్రెండ్స్. ఇప్పుడు అయినా సరే మాటలు స్పష్టంగా రావండి. 3 సంవత్సరాల వయసులో నడవకపోతేనే ఫిజియోథెరపీ చేయించామండి. గంటకు 200 ఫ్రెండ్స్. అప్పుడు ఒంగోలు తీసుకొని వెళ్ళి ఫిజియోథెరపీ చేయించుకొని ఆటో మాట్లాడుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటే ఇంకా 200 చేసినందుకు పోవటానికి 50, రావటానికి 50, రోజుకు 300 అండి. కూలి పని చేసుకునే వాళ్ళం 300 అంటే ఒక్కడు రెక్కల కష్టం మీద మమ్మల్ని ఇంత దూరం లాక్కొని వచ్చాడండి. ఒక్కడు రెక్కల కష్టం మీద మమ్మల్ని ఇంత దూరం లాక్కొని వచ్చాడండి. ఇంక ఈ రోజు అయితే సోషల్ మీడియాలోకి వచ్చాం ఫ్రెండ్స్. సోషల్ మీడియాలోకి వచ్చినందుకు నా బిడ్డకైతే ఈ ఒక్క హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. జీవిత కాలం మీ అందరికి రుణపడి ఉంటానండి. నా బిడ్డకైతే ఈ ఒక్క హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. జీవిత కాలం మీ అందరికి రుణపడి ఉంటానండి. మీరందరూ ఛానల్ని సపోర్ట్ చేసి సాయికి ట్రీట్మెంట్ అందియగలిగితే అది కూడా మీకు పుణ్యమేనండి ఫ్రెండ్స్. ఒక మనిషికి సహాయం చేయాలంటే డబ్బులు ఇచ్చే సహాయం చేయవసరం లేదండి. ఇలా సహాయం చేసినా కూడా మీకు అది పుణ్యమే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా బాధనైతే మీతో షేర్ చేసుకున్నానండి. సాయి గురించి చెప్పాను, సాయికి ఉన్న ప్రాబ్లం గురించి చెప్పాను, అలాగే యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టానో కూడా చెప్పాను. కేవలం సాయి కోసమే పెట్టానండి. అలాగే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయా అని కామెంట్ చేస్తున్నారండి. యూట్యూబ్ నుంచి అయితే ఇంత మటుకు ఒక్క రూపాయి కూడా రాలేదు ఫ్రెండ్స్. వస్తే ఫస్ట్ టైం నేను మీతోనే షేర్ చేసుకుంటానండి. నా ఫ్యామిలీ మీరండి. ఫస్ట్ టైం నేను మీతోనే షేర్ చేసుకుంటానండి. నా ఫ్యామిలీ మీరండి. ఫస్ట్ మీకు చెప్పక నేను ఎవరికి చెప్తాను ఫ్రెండ్స్. యూట్యూబ్ పేమెంట్ పడితే చెప్తాను. ఆ పేమెంట్ కూడా కేవలం సాయి కొరకేనండి. ఆ పేమెంట్ అనేది కొద్దిగా పిల్లోడి టెస్టులకు వచ్చేటట్టయినా సపోర్ట్ చేసి మీరు ఆ పేమెంట్ ఇప్పిస్తారని కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.